గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్లో మరో గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేసి, అదేవిధంగా డిసెంబర్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ అండ్ ఇక్కడ చూడొచ్చు నవంబర్లో గ్రూప్ 3 అండ్ టెట్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ విడుదల వివరాలు వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అనేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మనకు ఆగస్టు 2న ఏదైతే ఆగస్టు 2న జాబ్ క్యాలెండర్ విడుదల చేశారో మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 2న మళ్ళీ వస్తుంది. ప్రథమ సంవత్సరంగా ఈ యొక్క 1 ఇయర్ అయిన టర్మ్ కూడా ఇప్పటి వరకు ఈ అక్టోబర్లో గ్రూప్ 1 కళ అనేది ఇప్పటి వరకు నెరవేరలేదండి. ఏదైతే అప్పుడు అసెంబ్లీ సాక్షిగా డిప్యూటీ సీఎంఏ చెప్పినటువంటి ఆ యొక్క క్యాలెండర్ గురించి ఇప్పుడు దాకా కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఉన్నది. అయితే ఈ జాబ్ క్యాలెండర్లో ఉన్నటువంటి అంశాలు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇదివరకే విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షను 2024 అక్టోబర్ 21 నుంచి 27 తేదీలో నిర్వహణ చేశారు అప్పుడు. అయితే ఇదివరకే చేసినటువంటి నోటిఫికేషన్లో గ్రూప్ 3 కూడా సర్వీసులకు సంబంధించినటువంటి నవంబర్ 17లోనే ఏర్పాటు చేశారు. నిరుద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ను అప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఎవరైతే భట్టి విక్రమార్క గారు ఉన్నారో మరి రిలీజ్ చేశారు. కానీ ఆ రిలీజ్ చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు కనీసము ఒక్క నోటిఫికేషన్ కూడా అమలు కాలేదండి. ఇక పోతే మనకు చూసుకున్నట్లయితే మొన్న రీసెంట్గా మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో 240 పోస్టులు ఏమి విడుదల చేశారు. మొన్న ఇంకొకటి ఎక్కడంటే వైద్య ఆరోగ్య రంగంలో దాదాపుగా 5,000 నుంచి 6,000 ఉద్యోగాలు భర్తీ చేసేయడం జరిగింది. మరి ఏదైతే అక్టోబర్లో విడుదల చేయాల్సినటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా ఇప్పుడు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా భర్తీ చేయలేదు. మరి డిప్యూటీ సీఎం అంతా హోదా గల వ్యక్తి చెప్తేనే ఇప్పటి వరకు నోటిఫికేషనే విడుదల చేయలేదు. మరి మిగతా వారి పరిస్థితి ఏంటిది అనేసి నిరుద్యోగులు తీవ్రంగా ఆవేదనకు గురవుతున్నారండి. సో ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏరికోరి తీసుకొచ్చి బస్సు యాత్రలను నిర్వహించి ప్రతి గ్రామానికి తిరిగి కాంగ్రెస్కు ఓటు వేసి అధికారం తీసుకొస్తే ఈరోజు ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా జాబ్ క్యాలెండర్లో విడుదల చేయలేని పరిస్థితిలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము. కాంగ్రెస్ అధికారం వచ్చిన తర్వాత మరి 60,000 ఉద్యోగాలు ఇచ్చారనేసి చెప్తున్నారు. వాస్తవానికి 60,000 ఉద్యోగాలు అంటే పాత నోటిఫికేషన్ సంబంధించినటువంటి అంశాలే. ఇప్పటి వరకు అయితే 60,000 ఉద్యోగాలు అయితే రాలేదు. అయితే ఇక్కడ ప్రధానంగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కి వీళ్ళేమో ఏమిచ్చారంటే అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారండి. సో దాన్ని మేము ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. వాస్తవానికి వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు దాదాపు చూసుకున్నట్లయితే 5 నుంచి 10,000 మధ్యలోనే ఉండే ఉంటాయి ఈ యొక్క ఉద్యోగాల విషయంలో మాత్రం. మరి అక్టోబర్లో రావాల్సినటువంటి గ్రూప్ 1 ప్రకటన గురించి ఇప్పటి వరకు ఏం సంబంధం లేకుండా ఉండింది. మరి ఏమవుతుందో, ఏం జరుగుతుందో, తెలంగాణలో నిరుద్యోగుల పరిస్థితి ఎటుపోతుందో అన్న దానిపై అయోమయంగా ఉండడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఒక మాట ఇచ్చినప్పుడు దానిని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత అంత పెద్ద హోదాగల వ్యక్తులే అట్లా అమలు చేయకపోతే నిరుద్యోగులు ఎవరిని నమ్ముకుంటారు, ఎవరి దగ్గర వెళ్ళి ఎవరి బాధల దగ్గర ఎవరు చెప్పుకుంటారు అనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకమే. సో మొత్తానికైతే ఎనీహావ్ మీరు ఎటువంటి డిసప్పాయింట్ కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి my dear friends. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు ఇవాళ కాకపోయినా రేపు అయినా వస్తాయి. సో మనం వంతు ఏంటిదంటే ప్రిపరేషన్ స్ట్రాంగ్గా ఉండి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండాలి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ ఉందే, ఆగస్టులో అసెంబ్లీ సెషన్ ఉంటుంది కదా, మరి అసెంబ్లీ సెషన్లో ప్రకటించే అవకాశం కూడా ఉంటుంది సార్. ఇది సార్ దీనికి సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.